దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన పరిశుద్ధ నామంలో విలువైన ఆరోగ్యము క్షేమం ఇచ్చి నడిపించిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచండి. లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఒక మాట, కాబట్టి మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము.
కాబట్టి మేము ప్రభు భయం ఎరిగి మనుషులను ప్రేరేపించున్నాము.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించును. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, నీ నామానికి స్తోత్రాలు, వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయం, ఆరోగ్యము, నెమ్మది, క్షేమము, నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా నేను ఎక్కడ చోట రాయబోతున్నందుకు, జరగబోతున్న కార్యక్రమాలు, ఈ ఆత్మ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా వింటున్న వాక్యం అందరి హృదయాలు ఫలభరితం మారులాగిన నీ సన్నిధి మాతో ఉంచబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఘనత మహిమ మీరు పొందాలి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. రైట్, చాలా సంతోషం పిల్లలు. చదవని మాట అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రెండవ లేఖ రాస్తూ చెప్పినటువంటి మాట, ప్రభు విషయమైన భయము లేక ప్రభు పట్ల భయం. ఈ మాట రాబోతున్నటువంటి తీర్పును గురించిన ఆలోచన. దీనిని పౌలు భక్తుడికి గుర్తు చేసే మాటలు మనకు కూడా. పౌలు యొక్క పరిచర్యకు ఇది శక్తివంతమైన ఒక ప్రేరణ. ఆధ్యాత్మిక జీవితానికి మనకు కూడా ఒక బలమైన ప్రేరణగా మనం స్వీకరించిన అవసరం ఉంది. పదమూడవ వచనంలో మనం గమనించినప్పుడు అతడు మెష విరోధులు, అతనికి ఎవరైతే శత్రువులు ఎంచుకున్నారో అతని విరోధులు అతనిని మతిలేనివాడు అన్నారా? కొన్నిసార్లు అతడు పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తాడని అక్కడి యొక్క విశ్వాసులు ఏమని తలంచారా? గమనించ అంటే తాను ఏదైనప్పటికీ కూడా తన ప్రవర్తన వారికి ఎలా కనిపించినప్పటికీ కూడా కేవలం అది దేవుని కోసమే.
వారి కోసం కానీ తన కోసం కానీ కాదు. ఇది అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలనేది పౌలు యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే తన ప్రవర్తన విధానంగా ఎలా ఉన్నా కూడా దేవునిని వారు ఎరిగి ఉండాలి. దేవుని యొక్క పట్ల ఆ భయం ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి. అక్కడ అంటాడు కదా, ఎలా అనగా మేము వెర్రివారమా, అది దేవుని నిమిత్తమే. ఎంత గొప్ప మాట. అతని పరిచర్య వెనుక గల ప్రేరణ మరొకటి ఇక్కడ ఉంది. ఏంటంటే ప్రభు పట్ల భయం. దానికంటే గొప్పది పౌలు చేసిందంతా కూడా దేవుని కోసమే. ఏది చేసినా ప్రభు నిమిత్తమే చేయాలని ఉద్దేశించాడు. ఇతరుల మేలు కోసం ఎలాగ చేయగలుగుతూ ఉన్నాడు? ఎలా అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ. అంటే యేసు ప్రభు వారు ఏ ప్రేమ అయితే కలిగి ఉన్నాడో ఆ ప్రేమ పౌలు తెలిసి ఉన్నాడు కనుక, తెలుసుకున్నాడు కనుక హృదయములో అతని అదే అది అతని అనుభవం కావడం వల్ల అతనిని దేవుని పనికి పురిగొల్పిన ఒక శక్తివంత ప్రేరణగా నిలిచింది. అందరూ విశ్వాసులు ఉన్నట్టుగానే క్రీస్తు ప్రభు వారు అతనిలో ఉన్నాడు. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ అతనిలో ఉంది. అతడు క్రీస్తుకు పూర్తిగా లోబడిపోయాడు, అందులో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ఎందుకు ఎలాగైతే క్రీస్తు ప్రభు వారికి లోపడ్డాడో అలాగే ఆయన ప్రేమకు కూడా లోబడిపోయాడు. క్రీస్తు ప్రేమ అంటే క్రీస్తు పట్ల ప్రభు పౌలు గారికి ఉన్న ప్రేమ కాదు, కానీ మనుషులందరి పట్ల యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి ప్రేమ. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చి మనుషులందరి కొరకు చనిపోయాడు, అవునా కదా? అందరి కొరకు చనిపోయాడు. మనుషుల యొక్క పాపాల మూలంగా వారంతా కూడా చనిపోవాల్సినటువంటి పరిస్థితి. కానీ వారి స్థానములో లేదా నేటి మానవులమైన లేక విశ్వాసులు మనం మనందరి స్థానములో ఆయన చనిపోయాడు. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో చనిపోయాడో మనందరి కొరకు, దేవుని దృష్టిలో మనము కూడా చనిపోయాం. మానవ జాతికి ప్రతినిధి ఏదైతే అనుభవించాడో, ఆయనకు ఏదైతే జరిగిందో మానవ జాతి అందరికీ అది జరిగినట్టు లెక్క. ఆయన చనిపోయాడు కనుక మనము చనిపోయినట్టు లెక్క. ఆయన బాధను అనుభవించాడు కనుక మనం కూడా గమనించాలి. అంటే మనుషులందరికీ ప్రభువు చనిపోవడం వల్ల ఆయన వాళ్ళందరికీ పాప విముక్తి లభించేసింది అంటారా అంటే అది ఎంత మాత్రం కూడా కాదు. మళ్ళీ ఇదేంటండి ఇలాగ మాట్లాడుతున్నారు, ఆయన చనిపోయింది అందుకే కదా, విడిపించడానికే కదా వచ్చాడు. గమనించాలి ఈ ఉదయకాల సమయంలో. మరి దేని కొరకు ఎలా విముక్తి కలుగుతుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు లేక విశ్వాసులందరి కొరకు చనిపోయిన మా చనిపోయినంత మాత్రాన మనుషులకు పాపము నుండి విడుదల కలగదు. మరి ఎలాగండి అని అంటే మనము దేవునితో సఖ్యపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.
మనుషులందరూ కూడా దేవునితో సఖ్యపడాలి. ఆయన యందు భయము కలిగి ఆ భయముతోనే ఆయనను వెంబడిస్తూ ఆయనతో సఖ్యపడినప్పుడు, పశ్చాత్తాపపడి క్రీస్తు వారిలో నమ్మకం ఉంచినప్పుడు, ఆయన మరణంలోనికి బాప్తిస్మం పొందినప్పుడు మనమందరం కూడా పాపము నుండి విముక్తి పొందుకుంటాం. అలా కాని పక్షంలో ఎవ్వరికి కూడా పాప విముక్తి రాలేదండి, రాలేదు. మనుషులందరికీ కూడా దేవుడు క్షమించేటువంటి అవకాశాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం కల్పించింది. నీ గొప్పతనము, నా గొప్పతనము, మన విశ్వాసం, మన బలమో కాదండి. ప్రభు యొక్క మరణము మనకేం కల్పించిందంట? దేవుని యొక్క క్షమాపణ కలిగింది. కానీ క్షమాపణ కోసం క్రీస్తు ద్వారా ఆయన వైపు ఎవరైతే తిరుగుతారో వారికి మాత్రమే సంపూర్ణమైనటువంటి పాప విముక్తి కలుగుతున్న విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అందరి కోసం చనిపోయాడనేటువంటి ఈ మాట వేరే అర్థం చెప్పారు కొంతమంది. ఏమన్నారు అంటే, దేవుడు ఎవరైతే ఎన్నుకున్నారో, ఎవరైతే ఆయన వెంబడిస్తున్నారో, ఎవరైతే ఆయనను ఆరాధిస్తున్నారో, ఏమంటే క్రీస్తుకి ఇచ్చిన వారందరూ ఎవరైతే ఉన్నారో వారి కోసం మాత్రమే ఆయన చనిపోయాడు. ఇది కొంతమంది వాదన. చాలామంది వ్యాఖ్యాతలు ఈ వివరణతో ఏకీభవించారు. కానీ దీనిని తీసుకునేటప్పటికి ఒక విషయం అది చాలా స్పష్టం. ఏంటంటే క్రీస్తు ప్రభు వారి యొక్క వారి మరణం వల్ల శాశ్వత లాభాలు ఆయన నమ్మిన వారికి మాత్రమే కలుగుతాయి. దేవుని స్తోత్రం చెప్తాను, హల్లెలూయా. అందరికీ కాదు. కారణం ఏంటో తెలుసా? క్రీస్తు మరణంలో ఉన్నటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే, ఇది స్వప్రయోజనాలను చూసుకునే స్వార్థపూరితమైనటువంటి వారి జీవితంలో నుంచి మనుషుల ద్వారా దారి మనుషులను దారి మళ్లించేటువంటి వారు క్రీస్తుకే తమ హృదయంలో కేంద్ర స్థానము చేయట్లేదు. అందుకొరకు ఎలాంటి వారికి ఈ విడుదల రావు, ఆ లాభాలు కూడా రావు. సఖ్యపరచుకోవడం అంటే శత్రువులను మిత్రులుగా మార్చుతాడు దేవుడు. శత్రువునికి ఏమైనా గమనించాలి, శత్రువునికి ఎడబాటుకున్నటువంటి కారణాన్ని తొలగించడానికి పాపము మనుషులను దేవునికి శత్రువుగా చేసింది. వారి పాపాల మూలంగా దేవుని కోపం మనుషులందరిపైన వచ్చింది. మనుషులను తనతో సఖ్యపరచుకోవాలంటే వారిని తన కొరకు కల్ వారికి వారి వారిలో తనకు కోపం కలిగించేదానిని వారి నుండి దూరం చేసే దానిని దేవుడు పరిష్కరించాలి. ఎలా పరిష్కరిస్తున్నారంటే, ఒక పాపాల కొరకు బలి అర్పణగా ఉండడానికి దేవుడు తన కుమారుని పంపడం ద్వారా ఆయన ఇది చేశాడు. క్రీస్తు ద్వారా దేవుడు మనుషులను తనతో సఖ్యపరచు. కనుక మనము ఆయన పట్ల భయం కలిగి సఖ్యపడడానికి ఇష్టపడినప్పుడు ఏ అపవాది తంత్రాలు మన మీద పనిచేయవు. కనుక ఈ అట్టి కృపలో పరిశుద్ధాత్మ నడిపిస్తుంటుండగా నడుద్దాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. ప్రభు మన కొరకు సిలువ చేసే త్యాగాన్ని స్మరించి కృతజ్ఞత చెప్తాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మీకు వందనాలు.
నూతన ఉదయకాల సమయంలో అద్భుతమైన మాటలు పౌలు ద్వారా ఆనాడు కొరింథీ సంఘానికి ఇచ్చారు.
ద్వారా
ఈనాడు ఆత్మ ద్వారా మాకు నడిపించిన స్తోత్రాలు.
నాడు
నిజమే, మీ అందు భయము కలిగి ఆ భయము పట్ల మీతో సఖ్యపడాలటువంటి ఒక చక్కటి ఆలోచన, ఆ సత్యాన్ని గుర్తెరిగిన కృప దయచేయండి.
కలిగి భయం పట్ల ఆలోచన
ఎత్తబడిన మాట వింటున్నప్పుడు అందరి జీవితంలో ఫలింపొచ్చాడు. ఏసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.